నమస్తే, welcome to Rudra TV. ప్రపంచ వినాశనానికి సమయం ఆసన్నమైందా? దేశాల మధ్య ఏదో ఒక విధ్వంసాలు రేకెత్తుతూనే ఉన్నాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం కావచ్చు, ఇండియా పాకిస్తాన్ యుద్ధం కావచ్చు, ఇజ్రాయెల్ ఇరాన్, ఇలా అనేక దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి. మొన్న ఇటీవల నాటో దేశమైన పోలాండ్ పై రష్యన్ డ్రోన్స్ పంపారు. కానీ పోలాండ్ వెంటనే స్పందించి వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్ ని యాక్టివేట్ చేసి వాటిని నిర్వీర్యం చేశారు. కానీ రష్యా మాత్రం మాకు అసలు పోలాండ్ పై దాడి చేసే ఆలోచనే లేదు, ఆ డ్రోన్లు ఎక్కడ నుంచి వచ్చాయో మాకు తెలీదు అని చెప్పారు. ఉక్రెయిన్తో యుద్ధం మొదలవ్వక ముందు చాలా మంది జర్నలిస్టులు అడగ్గా రష్యా మాకు ఉక్రెయిన్తో యుద్ధం చేసే ఆలోచనే లేదని చెప్పింది. అసలు నాటో అంటే నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్. ఇది 1949లో నార్త్ అమెరికాలోని ఇంకా యూరప్లోని 32 దేశాలు కలిసి ఏర్పాటు చేసుకున్న గ్రూప్. ఇది ఆ దేశాల రాజకీయ మరియు రక్షణ పరంగా ఒకరికి ఒకరు సహకరించుకోవడానికి ఏర్పాటు చేసుకున్నారు. యుఎస్ఏ, యూకే, ఫ్రాన్స్ ఇంకా జర్మనీ లాంటి అగ్ర రాజ్యాలు కూడా ఈ గ్రూప్లో సభ్యులు. నాటో ముఖ్య నియమం ఏంటంటే ఈ గ్రూప్లో ఏ ఒక్క దేశంపై అటాక్ జరిగినా మొత్తం 32 దేశాలపై దాడి జరిగినట్టే.